రిజిస్టర్ ఆఫీసు సందర్భంగా మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడ అద్దె భవనానికి నెలకి ఎనభై వేల రూపాయలు కడుతున్నారు సొంత భవనం పెట్టుకొని. మా ఏరియా వాసులుగా మా డిమాండ్ ఏంటంటే సొంత భవనాలు మార్చి ప్రభుత్వానికి నష్టం లేకుండా చేయడం కోసం మీ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. దాని గురించి మేము రోజు పోరాడతాము. ఈ విషయం ప్రభుత్వం దాకా దృష్టి తీసుకెళ్లి ఈ అద్దెని సేవ్ చేసి సొంత భవనంలోకి మార్చాల్సిందిగా మేము కోరుతున్నాము. ఇదే మా ప్రధాన డిమాండ్. దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఈ అద్దె భవనం ద్వారానే ప్రభుత్వ ఖజానాకి గండి పడుతుంది. కావున సొంత భవనం ఆల్రెడీ గత ప్రభుత్వంలో టీడీపీ హయాంలో సొంత భవనం నిర్మించారు. దీన్ని రాకుండా కొన్ని శక్తులు అది అధికార దుర్వినియోగం చేసి అధికారులను మభ్యపెట్టి ఇక్కడే ఉంచుతున్నారు. మా డిమాండ్ ఏంటంటే సొంత భవనం పెట్టుకుని అద్దె అద్దెని నెలకి ఎనభై వేల రూపాయలుగా గత పదేళ్లుగా పదేళ్ళ నుంచి ఇట్లానే కడుతున్నారు. కావున ఈ ప్రభుత్వాన్ని నిధులు దుర్వినియోగం చేస్తున్నారు. మా డిమాండ్ ఏంటంటే అన్ని ప్రాంతాలు డెవలప్ చేయాలని చెప్పి, అలాగనే ప్రభుత్వ నిధులు వృధా కాకుండా సొంత భవనంలో తీసుకోవాలని చెప్పి మా ప్రధాన డిమాండ్.
మాది మూడు బాల్ సెంటర్. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా రిజిస్టర్ ఆఫీస్ ని అద్దె భవనంలో నడుపుతున్నారు. ఇదేంటంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అన్న దీన్ని చొరవ చూపి సొంత భవనంలోకి మార్చి అక్కడ ఉన్న ఏరియాని డెవలప్ చేసి.